పాంప్లెట్ పెట్టేస్తా అమ్మ దగ్గర. పాంప్లెట్ పెట్టేసుకో.
ఏం సరైన పోస్ట్ పెట్టినావు బర్త్డే రోజు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
చంద్రబాబు గారి నాయకత్వం. చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. జై తెలుగుదేశం. జై జనసేన.
అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం. జై తెలుగుదేశం. జై జనసేన. అమరన్న గారి నాయకత్వం. అమరన్న గారి నాయకత్వం. అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
ఈ ఫోటో పడాలా? ఈ ఫోటోనే పెట్టాలా మళ్ళా?
జై తెలుగుదేశం. జై తెలుగుదేశం. జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం. అమరన్న గారి నాయకత్వం. జై జనసేన.
ఏడే ఉండు. రా, సైడ్ రా. రే, వెనకాల రారా.
అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం. అమరన్న గారి నాయకత్వం. అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం. జై తెలుగుదేశం.
రైట్.
అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే. సైకిల్ గుర్తుకే.
అందరూ ఫ్రీ సీట్లు నా, అందరూ ఫ్రీ సీట్లు.
జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! వర్ధిల్లాలి అమరన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి అమరన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి అమరన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై!
మేడము అదే ఇంకా టైం అవుతుంది, మనకి బయలుదేరుతా ఉన్నారు, ఫోన్ చేసినాను, ఎప్పుడు వస్తాను?
సార్, అట్లే.
ప్రోగ్రామ్ జరిగితే చేయలేదంటే సీరియస్ వార్నింగ్ ఇస్తాను. గ్రౌండ్లో ఎందుకు ఈ ప్రోగ్రామ్ చేయలేదు ప్రతిరోజు.
మేడం కూడా అదే మాదిరి అడుగుతారు నా. నిన్న వాళ్ళు చేస్తారు, మీరు ఎందుకు చేయలేదు, నిలబడి అడుగుతారు నా.
ప్రతిరోజు మమ్మల్ని అడుగుతారు, చేయలేదు, ఎందుకు చేయలేదు మీరు?
మీ న్యూస్ ప్రతి ఒక్కటి అప్డేట్ అవుతారు నా మేడం సార్. ఒకవేళ మిస్ అయితే కూడా అడుగుతారు మళ్ళీ.
ఏడన్నా ప్రోగ్రామ్ జరిగి పలమనేరు జరగకపోతే కంప్లైంట్ పెడతాను. మేడం ఫోన్ చేస్తారు, అదే ఆ జరిగిన ప్రోగ్రామ్ మీరు ఎందుకు చేయలేదు? మేడం పక్కా TDP sir.
మురళి వాళ్ళ ఫ్యామిలీనా?
నాయకత్వం! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై టీడీపీ! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై జనసేన! జై జై జనసేన!
అమరన్న గారి నాయకత్వం! అన్నకు ముందుకు రావాలా? నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై తెలుగుదేశం! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! ఈరోజు ఈ
పరిధిలో చిన్నగాండ్ల వీధి ప్రాంతంలో ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో వచ్చిన సందర్భంగా ఈ ప్రాంతం మొత్తం కూడా ఇంత సాదరంగా ఆహ్వానించినటువంటి మహిళా సోదరీమణులకు, రైతు సోదరులకు, యువకులకు అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ ప్రాంతం గురించి చెప్పాల్సి వస్తే పూర్తిగా తెలుగుదేశం పార్టీకి వెన్నెముక లాంటి ప్రాంతం. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీని పూర్తిగా కూడా మెజారిటీ ఇచ్చినటువంటి ప్రాంతం. మళ్ళా కూడా ఈరోజు 1983లో ఏదైతే ఆనాడు తెలుగుదేశం పార్టీకి ఏ రకంగా మీరు ఆ రోజు అవకాశం ఇచ్చారో, ఈరోజు నేను ఇంటింటికి వెళ్ళిన సందర్భంలో అంతకు రెట్టింపు స్థాయిలో ఇక్కడ మీ యొక్క అభిమానం క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. నేను ఒకటే మిమ్మల్ని కోరుకుంటున్నా, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో గతంలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు కానీ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీ అందరికీ గుర్తుకు తెస్తూ, ఈ 4.5 సంవత్సరంలో ప్రత్యేకంగా అటు బలహీన వర్గాలకు కానీ, అటు ఎస్సీ ఎస్టీలకు కానీ, మైనారిటీలకు కానీ పూర్తిగా ఆర్థిక పరంగా, సామాజిక పరంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా కూడా అన్యాయం చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా.
ఈ 4.5 సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు చేసినటువంటి పాపాన పోల. ఇదే మున్సిపాలిటీలో ఎక్కడ కానీ కనీసం ఒక అభివృద్ధి కార్యక్రమమైనా నేను ఇది చేశానని చెప్పుకునేటువంటి పరిస్థితి ఈ మున్సిపల్ పరిధిలో కూడా లేదు, ఈ ప్రాంతంలో కూడా లేదు. ఈ ప్రాంతంలో ముఖ్యంగా గతంలో ఏదైతే పార్టీకి ఆదరించి అభిమానించారో అదే రకంగా భవిష్యత్తులో రేపు జరిగిపోయే ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఆ రకమైనటువంటి బలాన్ని, మెజారిటీ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈరోజు అటు పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ కూడా కలిసి ఈరోజు రాష్ట్రంలో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. రెండు పార్టీల ఆలోచన ఈ మూర్ఖపు ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క విధానాలను పూర్తిగా కూడా రాజకీయ పరంగా సాగనంపాలనేటువంటి ఉద్దేశంతోనే కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపైన ఓట్లేసి మంచి మెజారిటీతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థిని గెలిపించమని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.